హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజైతే మేము అన్నవరం అయితే వెళ్తున్నాము. ఇదైతే నేను ఫస్ట్ టైం వెళ్ళటం. అండ్ నా హస్బెండ్ వెళ్ళారు కానీ నేను పిల్లలు అయితే వెళ్ళలేదు. ఇది ఫస్ట్ టైం మేమైతే వెళ్తున్నాం. టైం వచ్చి అయితే ఇప్పుడు 1 o'clock అవుతుంది. ఇంకా స్టేషన్కి వెళ్ళిన వెంటనే ఎండ కదా బాగా మనకి విజయవాడలో. సో పిల్లలైతే అస్సలు ఆగలేదు. ఇంకా డ్రింక్ అయితే కొనిచ్చాము ట్రైన్ వచ్చేలోపు. ఇంకా ట్రైన్ వచ్చింది, ట్రైన్ అయితే ఎక్కాము. మాది రిజర్వేషనే, కాకపోతే మా ప్లేస్లోకి వెళ్ళి కూర్చోటానికి మాకు 20 minutes అయితే టైం పట్టింది. మా సీట్స్లో వేరే వాళ్ళు కూర్చుని పోయారు. సో లేగనంటే లేగనని, సో కొంచెం గొడవ టైప్ కూడా అయింది. సో అలాగా 20 minutes అయితే పట్టింది మాకు మేము సీట్కి వెళ్ళి కూర్చోటానికి. ఫైనల్గా అయితే కూర్చున్నాం. ఇంకా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. నేనైతే ఫస్ట్ టైం కాబట్టి అసలు ఎలా ఉంటుందో ఏంటో కూడా నాకు తెలియదు. వితౌట్ ఎనీ ఎక్స్పెక్టేషన్తో అయితే వెళ్తున్నాము. ఇంకా మధ్యలోనే మా పాప అయితే నిద్రపోయింది. ట్రైన్ అయితే ఫుల్ రష్గానే ఉంది. అంటే రిజర్వేషన్ దాంట్లోనే చాలామంది అయితే ఎక్కేశారు. ఇంకా మేము ఈవినింగ్ 5:30 ఆ టైంకి అయితే అన్నవరంలో దిగాము. మన విజయవాడలో క్లైమేట్ చూసి ఇక్కడికి వచ్చిన తర్వాత క్లైమేట్ చూస్తే ఎంత హాయి అనిపించిందంటే, అంటే ట్రైన్లో రష్గా వచ్చాం పిల్లలు కానీ మేము కానీ. ఇంకా స్టేషన్లో దిగ్గానే చాలా హాయిగా అనిపించింది. క్లైమేట్ అంత సూపర్గా అయితే ఉంది, అంత కామ్గా ఉంది. మంచిగా కొండలు పొలాలతో క్లైమేట్ అయితే సూపర్ ఉంది. అంటే 5:30 అవుతుంది, సన్సెట్ టైం కదా. సో ఇక స్టేషన్ పైనుండి అయితే వ్యూ ఇది. సో ఇంత బాగుంటుందని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కొండలు ఎక్కువ, చక్కగా సన్సెట్ అవుతూ చాలా అయితే చాలా బాగుంది క్లైమేట్. అంటే నేనైతే ఫస్ట్ టైం కాబట్టి నేనైతే షాక్ అయ్యాను, ఇంత ఎక్స్పెక్ట్ చేసి అయితే వెళ్ళాలా. సో క్లైమేట్ కూడా చాలా బాగుంది. మేము వెళ్ళే టెంపుల్ అది. సో ఇక్కడ నుంచి అయితే స్టేషన్ నుంచి కొండ మీద అలా కనిపిస్తున్నారు అనమాట. మా హస్బెండ్కి తెలుసు కాబట్టి చూపిస్తున్నారు, అదిగో అక్కడే అని చెప్పి. అసలు క్లైమేట్ అయితే ఉందండి, చక్క పొలాలు కానీ, ఇక్కడ హౌసెస్ తక్కువ ల్యాండ్ ఎక్కువ. మనకి విజయవాడలో హౌసెస్ ఎక్కువ ల్యాండ్ తక్కువ కదా. సో నేను అందుకే షాక్ అయ్యా మెయిన్ ఇక్కడ. అండ్ ఎక్కడ చూసినా కొండలే. అండ్ గుడికి వెళ్ళటాకైతే చక్కగా దేవస్థానం వాళ్ళది బస్సు ఉంటుంది కదా, ఆ బస్సు అయితే ఉంది. టికెట్ వచ్చి అయితే 20 రూపీస్. మా పాపకు కూడా టికెట్ తీసుకున్నారు. ఇంక ఇది వచ్చి మనం రూమ్స్ బుక్ చేసుకుంటాం కదా, ఆ ప్లేస్ అన్నమాట. ఇంకా మా హస్బెండ్ అయితే లోపలికి వెళ్ళారు బుక్ చేయటానికి. మేము పిల్లలు అయితే ఇంకా బయట వెయిట్ చేస్తున్నాము. ఇటు నుంచి వ్యూ అయితే ఇంకెంత బాగుందో అసలు. నేను ఇంక ఇక్కడికి రాగానే ముందు మా పేరెంట్స్కి అయితే ఫోన్ చేశాను, వ్యూ చూడండి ఎంత బాగుందో అని చెప్పి. అండ్ చల్లగాలి వస్తుంది, వర్షం పడట్లేదు కానీ వర్షం పడితే ఎలా ఉంటుందో అలా ఉంది క్లైమేట్ మాత్రం అక్కడ. అండ్ వ్యూ కూడా చాలా బాగుంది. ఇంకా మా పిల్లలు ఇరుక్కొని ఇరుక్కొని వచ్చారు కదా, ఈ క్లైమేట్ చూడగానే వాళ్ళైతే ఫుల్ హ్యాపీ అయిపోయారు. మా చిన్నదాన్ని అయితే అసలు ఆపలేకపోయా, ఓ డ్యాన్సులు వేస్తూనే ఉంది. ఇంకా తను మాకు అయితే రూమ్ తీసుకోవటానికి దగ్గర దగ్గర ఒక 40-50 మినిట్స్ అయితే పట్టింది. తను అక్కడే నుంచొని ఉన్నారు. ఇంకా మేము పక్కన ఇలాగా వెయిట్ చేసే రూమ్లో ఉంటే అక్కడైతే ఇంకా వెయిట్ చేస్తున్నాము. ఆ ఎదురు కనిపిస్తుంది ఫ్రీ సత్రం అనమాట. సో ఇంకా రూమ్స్ తీసుకోకుండా ఉంటారు కదా వాళ్ళకి అది. ఇంకా మా పిల్లలైతే ఫోటో అనుకొని పోజ్ ఇస్తున్నారు, నేను వీడియో తీస్తున్నా అని చెప్తే. అండ్ వ్యూ అయితే చాలా సూపర్గా ఉంది అండ్ క్లైమేట్ కూడా చాలా బాగుంది. ఇంక వీళ్ళు ఈ చలిగాలి చల్లగాలికి చక్కగా డ్యాన్సులు వేసుకుంటూ చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు మా పిల్లలైతే. అండ్ తను వచ్చేసరికి టైం పట్టిద్ది కాబట్టి ఇంకా మధ్య ఫుడ్ తీసుకెళ్ళా కానీ వాళ్ళు ఏం తినలేదు, కొంచెమే రైస్ తిన్నారు. ఇంకా బిస్కెట్స్ తింటూ చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. నేను ఈ బిస్కెట్స్ అవన్నీ ఇక్కడ నుంచే తీసుకుని వెళ్ళాను, అంటే మనకు అక్కడ తెలియదు కాబట్టి దొరుకుతాయో దొరకవో అనుకొని ఇక్కడ నుండి అయితే తీసుకొని వెళ్ళా. ఇంకా తను వచ్చేలోపు, ఇంకా తను వచ్చేసరికి అయితే 7:10 అలాగా అయింది. ఇంకా మేము ఇప్పుడు రూమ్కి దారి తెలుసుకొని వెళ్ళాలి. మాకు హరిహర సాధన అయితే ఇచ్చారు, అది ఎక్కడో కూడా తెలియదు మాకు. సో ఇంకా అక్కడ అందరినీ కనుక్కొని అయితే ఇంక వెళ్తున్నాము. అయితే అక్కడ బస్సెస్ వస్తాయి, వెయిట్ చేయొచ్చు. ఇంకా మాకైతే సరేలే ఫస్ట్ టైం కదా చూద్దాం బై వాక్ వెళ్ళి అనుకొని ఇంకా వెళ్తున్నాము. పైగా అప్పటికి ఏంటంటే ఎవరు లేరు అక్కడ, ఎందుకు వెయిట్ 7:30 అవుతుంది టైం, అంతగాని ఎవ్వరూ లేరు. ఓపెన్ ఏరియాలో భయం అని చెప్పి మేము నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాం. లేకపోతే బస్సు అయితే వెయిట్ చేయొచ్చు, ఫ్రీ బస్సెస్ ఇక్కడ నుంచి మన రూమ్స్కి అయితే. కానీ మేమైతే నడుచుకునే వెళ్ళిపోయాము. చక్కగా అన్నీ చూసినట్టు కూడా ఉంటుంది, ఫస్ట్ టైం కదా అని ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. ప్లేసెస్ రోడ్స్ అవన్నీ ఇంత పెద్దగా ఉన్నాయి కానీ జనాలు అయితే ఎవరూ లేరు. ఏదో 10-11 అయినట్టుగా ఉంది టైం అక్కడ, కానీ అప్పుడు టైం వచ్చి 7:30. మా బుడ్డదాన్ని అయితే పైకి మెడ మీద కూర్చోబెట్టుకున్నారు. తను అస్సలు నడవనంటుంది. ఇంకా అలా కూర్చోబెట్టుకుని అయితే ఇంకా మేము వెళ్తున్నాము. చక్కగా ఏమేమి ఉంటాయి ఇక్కడ చూసుకుంటూ అయితే నడుస్తున్నాం. కొంచెం భయం కూడా వేసింది, ఏమైనా పాములు ఏమైనా వస్తాయి ఏమో, ఇంత ఓపెన్గా ఉంది కదా ప్లేస్ అని అయితే కొంచెం భయం వేసింది. ఎందుకంటే మొత్తం కొండ ప్రాంతమే కాబట్టి భయం అనిపించింది. బట్ అయితే నిజం చెప్పాలంటే ఒక చిన్న దోమ కూడా లేదు అక్కడ. అది నాకు తర్వాత మా పాప అంది, అమ్మ దోమలు లేవు ఇక్కడ అంటే అప్పుడు అవును కదా అనిపించింది. అస్సలు ఒక్క చిన్న దోమ అయితే లేదు. కానీ మా హస్బెండ్ వాళ్ళు వచ్చినప్పుడైతే 200 రూపీస్ రూమ్సే తీసుకున్నారంట. సో అది వచ్చి గుడికి దగ్గరలోనే ఉండేది. మేము తీసుకున్న రూమ్ వచ్చి ఇప్పుడు 400 రూపీస్ది. అంటే ఆ 200 రూపీస్వి అయిపోయినాయి అంట రూమ్స్. ఇంకా అందుకే 400 రూపీస్ ఉంటే తీసేసుకున్నాము. సో అందుకే మాకైతే టెంపుల్కి మా రూమ్స్కి వచ్చి ఒక 2 కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంది.
ఇంకా అలా అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. అంటే ఇంకా చాలా రూమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒక ఏసీ రూమ్ అయితే వచ్చి 950, ఇంకా సోఫా కమ్ బెడ్స్ అవి వస్తాయి, అవి వచ్చి అయితే 800. అంటే మనం బిగ్ ఫ్యామిలీతో కొంచెం వస్తే, మేము వచ్చింది 4 మెంబర్స్ కాబట్టి మా రూమ్ మాకైతే చక్కగా సరిపోయింది. కొంచెం ఎక్కువ మంది వస్తే అయితే ఒక 1500 రూపీస్ది 800 రూపీస్ది తీసుకుంటే చక్కగా సరిపోతుంది. అండ్ ఇంక ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే అక్కడ క్యాంటీన్ ఉంది. అమ్మ చూడగానే హాయ్ అనిపించింది. ఎందుకంటే మధ్యాహ్నం మేము ట్రైన్లో ఫుడ్ అని పెట్టుకున్నాం, కానీ ఆ క్రౌడ్ వల్ల మేము సరిగ్గా అయితే ఫుడ్ తినలేదు. జస్ట్ ఏదో కొంచెం కొంచెం తిన్నామంతే. ఇంకా ట్రైన్లో డ్రింక్స్ తప్ప మేము సమోసా కానీ అట్లాంటివి అయితే ఏం తీసుకోలేదు. ఒక 1-2 టైమ్స్ ఏమో డ్రింక్స్ తీసుకున్నాం అంతే. ఇంకా ఇది వచ్చి అయితే ఫ్రీగా మ్యారేజెస్ చేస్తారంట, అదే మ్యారేజ్ హాల్ లాగా. బయట నుండి వ్యూ అయితే చాలా బాగుంది. చక్కగా టెంపుల్ థీమ్లో అయితే ఉంది, చాలా బాగుంది. అదే చూస్తున్నాం. అండ్ ఇటు సైడ్స్ వచ్చి అయితే వాటర్వి చక్కగా మినరల్ వాటర్, చాలా వాటర్ కూడా బాగున్నాయి. కొన్ని చోట్ల వెళ్తే బోరింగ్ వాటర్ ఉంటే అసలు తాగలేము, బట్ ఇక్కడ బాగున్నాయి ఉన్నాయి వాటర్ కూడా. అండ్ ఇది కూడా అంతే, ఫ్రీ కళ్యాణ మండపమే. ఇది కూడా పక్క పక్కనే ఉన్నాయి రెండు. మరి ఇందులో ఫ్రీ చేస్తారో లేదో తెలీదు. మా హస్బెండ్ ఏమన్నారంటే ఒక 1 year ముందు బుక్ చేసుకోవాల్సి వస్తుంది ఆ మండపాలకి అన్నారు. బట్ ఏమో మరి నాకు తెలీదు, నేను ఇంక అక్కడ ఎవరిని అడగలేదు దాని గురించి. అండ్ ఇది వచ్చి అయితే మేము తీసుకున్న రూమ్ అనమాట. సో ఇది బిల్డింగ్. అండ్ అయితే ఇక్కడే బిల్డింగ్ ఎంట్రన్స్లోనే స్నాక్స్ అయితే ఉంది. ఇంకా మా బుడ్డదైతే వెళ్ళి అక్కడ దేవుడి ఫోటో ఉంటే దండం పెట్టేసుకొని అక్కడ కుంకుమ అయి ఉంటే బొట్టు పెట్టేసుకుంటుంది. ఇంకా మా హస్బెండ్ అయితే రూమ్ కీస్ అవి తీసుకుంటున్నారు. మాకైతే ఇప్పుడు 4th floor వచ్చింది రూమ్. అండ్ చాలా విశాలంగా ఉంది. ఇంత ఓపెన్గా ఉన్నా సరే ఒక్క దోమ లేదండి. అదే షాక్ అయ్యాను. పురుగులు కానీ దోమలు కానీ అలాంటివి ఏమీ లేవు. చాలా నీట్గా అయితే ఉంది. మరి అదేమో కానీ ఇంకైతే ఇప్పుడు మేము లిఫ్ట్ ఎక్కటాకైతే వెళ్తున్నాము. అండ్ చాలా నీట్గా కూడా మెయింటైన్ చేస్తున్నారు. అంటే నేను ఫస్ట్ టైం వెళ్ళడం వల్ల ఏమో నేనైతే ఇంత షాక్లో అయితే ఉన్నా, అంటే ఇంత నీట్గా ఉన్నాయా అనుకొని. ఇంక ఇప్పుడైతే లిఫ్ట్ ఎక్కేసాము. మాకు వచ్చి 4th floor. So ఇంకలా లిఫ్ట్ ఎక్కైతే పైకి వచ్చాము. పైకి వచ్చాం కానీ మా నెంబర్ వచ్చి 400 రూమ్ నెంబర్. సో మా రూమ్ అస్సలు దొరకలేదు. సో అంటే 4 సైడ్స్ చక్కగా తిరిగేసామన్నమాట రూమ్ దొరక్క. ఫైనల్గా అయితే రూమ్ దొరికింది.
అంటే మాది 400 రూపీస్ కదా, ఈ ఫ్లోర్లో అన్నీ కొంచెం 600 రేంజ్ అనుకుంటా. సో మాది ఒక్కటే కొంచెం దూరంగా అనిపించింది. సో ఇది మేము తీసుకున్న రూమ్ అయితే 2 బెడ్స్ వచ్చాయి. అండ్ చాలా అంటే చాలా విశాలంగానే ఉంది, ఇరుకుగా అలాగైతే లేదు. చక్కగా హ్యాంగర్ ఒకటి ఇచ్చారు. అండ్ ఇది వచ్చి వాష్రూమ్ కూడా నీట్గానే ఉంది. అండ్ ఒక మిర్రర్, 2 చైర్స్ అయితే ఇచ్చారు. ఫ్యాన్, అసలు ఇక్కడ ఫ్యాన్ వేసుకోకపోయినా పర్లేదు అన్నట్టుగా అయితే ఉంది మాకైతే. రూమ్ అయితే ఇలా ఉంది. ఇంక మేము రూమ్లోకి రాగానే మా అమ్మాయి అయితే డోర్ వేసేస్తుంది. దాని వేలు అక్కడ పెట్టిదానే మాకు భయం వేసింది. అండ్ ఇది వచ్చి బయట వ్యూ, అసలు ఎంత బాగుందంటే మా హస్బెండ్ పిలిచి చూపిస్తున్నారు, ఇటు చూడు ఇంకా బాగుంది అని. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మార్నింగ్ చూడాలి, మార్నింగ్ అయితే ఇంకా బాగుంది. సో నేను మార్నింగ్ది తర్వాత చూపిస్తా. సో ఇది ఇంకా మేము తినలేదు కదా, సో రూమ్లో కొంచెం కూర్చొని ఇంకా తినడానికైతే వచ్చేసాము. ఇంక మా పిల్లలు అయితే ఫుడ్ వచ్చే వరకు ఆగట్లా, గోల గోల చేసేస్తున్నారు. నేనేమో పక్కన అందరు ఉన్నారు కదా, సో వాళ్ళు కొంచెం ఇరిటేట్ ఏమైనా అవుతారేమో అని కామ్ చేస్తున్నా, అస్సలు అవ్వట్లేదు మా వాళ్ళు. గోల అంటే గోల. మెయిన్ ఏంటంటే వాళ్ళకి ఫ్రీగా అనిపిస్తుంది. ట్రైన్లో ఇరుక్కొని ఇరుక్కొని వచ్చాం కదా, సో ఇంక ఇలా దిగ్గానే వాళ్ళకి ఆనందం ఆగట్లా, ఫ్రీ ఫ్రీగా అనిపిస్తుంది. నేనైతే వాళ్ళకి ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేయలేదు, అలానే ఉంచా. నేనైతే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను, నా వల్ల కాలేదు ఎండకి. ఇంకా వీళ్ళు ఇది ఎలాగో నేను వెయిట్లెస్ డ్రెస్సెస్ వేసాను కాబట్టి ఇంకా వాళ్ళకైతే ఉంచేసాను. ఇంకా మా బుడ్డదానికి ఇలా వీడియో పెడితే కొంచెం కామ్ అయిద్దని ఇంకా అలా వీడియో తీస్తున్నా. ఇక్కడ ఫుడ్ అయితే బాగుంది కానీ రేట్స్ అయితే చాలా ఎక్కువ. ఒక పరోటా ఇచ్చారు, ఒక ప్లెయిన్ అట్టు, 2 ఇడ్లీ. మాకు వీటి బిల్ వచ్చి 160 రూపీస్ అయింది. రేట్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇంక వీళ్ళిద్దరేమో కూర్చొని రైమ్స్ అయితే చెప్పుకుంటున్నారు. నాకేంటంటే మీల్స్ తినాలని.